నగర మరియు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. సిరి ఈవెంట్స్ స్థాపించి నేటితో మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెట్టానంటే దానికి మీరు నాపై చూపిస్తున్న అభిమానం, అలాగే ఆప్యాయత, అలాగే నా మిత్రులు నన్ను చాలా ప్రోత్సహించి ఇంత దూరం తీసుకొచ్చారు. అలాగే నా కస్టమర్ దేవుళ్ళకి నా తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇందులో భాగంగా గట్టిగా ఒక రెండు మూడు నెలల క్రితమే నా సిరి ఈవెంట్స్లో ఫోటోగ్రఫీ అండ్ ఫుడ్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు సిరి ఈవెంట్స్లో ఎంటర్టైన్మెంట్ పార్ట్ కానీ, ఎంట్రీస్ కానీ, అలాగే ఫుడ్ కానీ, ఫోటోగ్రఫీ కానీ ఏ టు జెడ్ అనేది ప్రొవైడ్ జరుగుతుంది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలా. పెళ్ళి అనేది ఒక కుటుంబంలో అందరికీ భారం అయి ఉండొచ్చేమో, కానీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ తగ్గ బడ్జెట్లోనే ఒక మంచి అవుట్పుట్తో మేము ఈవెంట్ చేయడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలా. ఫోటోగ్రఫీ విషయంలో అందరూ ఎక్కడెక్కడికో విజయవాడ, హైదరాబాద్ వెళ్ళేసి అక్కడ నుంచి మాట్లాడుకొని లక్షలు లక్షలు వాళ్ళకి ఇస్తున్నారు. అంత దూరం వెళ్ళనవసరం లేకుండా టాప్ ఎండ్ కెమెరాస్తో మంచి బెస్ట్ అవుట్పుట్తో నేడు బుచ్చిరెడ్డిపాలెంలోనే చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మూడు సంవత్సరాలు అయినందు కారణంగా ఆ కస్టమర్లని, నా మిత్రుల్ని పిలుచుకొని కేక్ కట్ చేయించుకొని సంబరాలు చేయడం సంబరాలు చేయడం జరుపుకోవడం జరిగింది.